జాంబవంతుడి దగ్గర ఉంది ఆ మణి. ఎందుకంటే ఆయన తన కూతురైనటువంటి జాంబవతికి ఆ మణినిచ్చాడు. ఈ విషయం సత్రాజిత్తుకు తెలియదు. శ్రీకృష్ణుడే తన సోదరుణ్ణి సంహరించి ప్రసేనుణ్ణి ఆ మణిని అపహరించాడని చెప్పి ఆయన మీద అపనింద వేసేశాడు. మరి ఈ నీలాపనిందలను తొలగించుకోవటం కోసం అని చెప్పి శ్రీకృష్ణుడు అరణ్యానికి బయలుదేరాడు. ఆ నిందను తొలగించుకొని తిరిగి వస్తానన్నాడు. ఆ వెళ్ళిన వాడు మార్గమధ్యంలో అరణ్యంలో ఈ సింహం యొక్క అడుగుల్ని, అట్లానే ఆ భల్లూకం అంటే జాంబవంతుడి యొక్క అడుగుల్ని, ఈ మార్గాన్నంతా చూస్తూ అనుసరించి వెళ్ళి జాంబవంతుడు ఉన్న ప్రదేశాన్ని చేరుకున్నాడు. అక్కడ ఆయన కూతుర్ని కూడా చూశాడు. ఆ మణి ఆమె దగ్గర ఉంది. ఈయన్ని చూడగానే ఆమె ఆశ్చర్యపోయి కేక పెట్టింది. ఆ వెంటనే ఆ శబ్దాన్ని విని జాంబవంతుడు వచ్చాడు. చూసి శ్రీకృష్ణుడితో కలహించాడు. ఆ మణిని ఇవ్వమని అడిగాడు. ఆయన శ్రీకృష్ణుడితో యుద్ధం చేశాడు. ఇది 28 రోజుల పాటు సాగింది. ఎంతకి జాంబవంతుడు గెలవలేకపోతున్నాడు, శ్రీకృష్ణుడి పరాక్రమం ముందు నిలవలేకపోతున్నాడు. అదేంటి, ఇన్ని రోజులు ఇంత తీవ్రమైనటువంటి యుద్ధాన్ని ఎలా చేయగలుగుతున్నాడు? రామనామాన్ని నిరంతరం జపించేటువంటి జాంబవంతుడి యొక్క శక్తి సామాన్యమైనదే. మరి ఈ యుగం నాటివాడు కాదు, ఎప్పటివాడు. ఈయన ద్వాపర యుగానికి సంబంధించిన వాళ్ళలాగా అందరూ భావిస్తున్నారు కదా మరి కృష్ణుడు ద్వాపర యుగం అని. మరి నా శక్తి ముందు ఇతను నిలవకూడదు కదా, అట్లాంటిది నేనెందుకు నిలవలేకపోతున్నా, నేను ముందు నేనెందుకు ఓడించలేకపోతున్నానని అలసిపోయి ఇంకా చివరికి ఆయనకు అర్థమైంది, ఆ వచ్చినవాడు సాక్షాత్తు శ్రీరాముడే అని. ఆయన ఈయనే కోరుకున్నాడు, నీతో యుద్ధం చేయాలనుంది, నీ యొక్క యుద్ధ కౌశలాన్ని చూసి చాలా సంతోషం కలిగింది, నువ్వు నిజంగా నన్ను అనుగ్రహించదలిస్తే నాతో యుద్ధం చేయి, నీతో ద్వంద్వ యుద్ధం చేస్తే నా ముచ్చట తీర్చినట్లు అవుతుంది అని. ఆ ముచ్చట తీర్చడానికే వచ్చాడు ఆయన. ఎట్లాగూ వచ్చినవాడు సాక్షాత్తు శ్రీరాముడే తనను అనుగ్రహించాడని తెలిసింది. పరమానంద భరితుడై జాంబవంతుడు ఆయన దర్శనంతో ప్రసన్నుడయ్యాడు. పరమ పావనుడు ఆయన జాంబవంతుడు. సరే, ఆయన యొక్క కరస్పరిశతోనే, శ్రీకృష్ణుడు తన కరస్పరిశతోనే ఆ గాయాలన్నీ మానిపోయినాయి. మళ్ళా శరీరం దృఢంగా మామూలుగా అయిపోయింది. అప్పుడు జాంబవంతుడు ఆ మణిని ఇస్తూ మణితో పాటు ఆయన యొక్క కుమార్తె అయినటువంటి జాంబవతిని కూడా ఇచ్చి వివాహం చేశాడు.